ప్రభుత్వ తప్పిదాలను, మోసాలను ప్రశ్నిస్తున్నందుకే మాజీ మంత్రి హరీష్ రావుపై ప్రభుత్వం అక్రమంగా పోలీస్ కేసులు పెట్టిస్తుందని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. బుధవారం దంతాన్పల్లి గ్రామంలో ఆమె మాట్లాడుతూ, ఎప్పుడో జరిగిన విషయాన్ని చక్రధర్ గౌడ్కు ఎవరో రాసి ఇచ్చిన స్క్రిప్ట్ను చదివితే పోలీసులు హరీష్ రావుపై అక్రమంగా కేసులు పెట్టడమేంటని ఆమె మండిపడ్డారు. ప్రతిపక్షాల గొంతు నొక్కేందుకే సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం హరీష్ రావుపై కేసులు పెడుతుందని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ దుశ్చర్యేనని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్నగర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి యాభై నిమిషాలు మాట్లాడితే అందులో నలభై ఐదు నిమిషాలు కేసీఆర్ ను తిట్టడానికి సరిపోయిందని, ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావచ్చినా గానీ చేసింది గానీ చెప్పడానికేమీ లేకనే కాంగ్రెస్ నాయకులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని ఆమె దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, దంతన్పల్లి మాజీ సర్పంచ్ కన్నారం దుర్గేష్, మాజీ ఉప సర్పంచ్ నాగేశ్వరరావు, జగజీవన్ రెడ్డి, లక్ష్మీ నరసయ్య, మాజీ సర్పంచ్ దేవలింగం, దుర్గ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ప్రతిపక్షాల్ని కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని తిట్టడానికే సరిపోతుంది తప్ప మేము ఇది చేసినాము అని చెప్పి స్పష్టంగా చెప్పినటువంటిది ఒక్కటి కూడా లేదు. అందుకనే మేము ఎత్తి చూపిస్తున్నాం కాబట్టి వాళ్ళు మాట్లాడకుండా చేయాలి. ఎవరైతే మరి దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ పైన కేసులు పెట్టాలి, వాళ్ళని జైలుకి పంపాలి. ఉట్టుటిగా బెయిలబుల్ సెక్షన్స్ కి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ మరి బెయిలబుల్ సెక్షన్స్ కూడా జైలు రిమాండ్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు. కానీ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మరి హరీష్ రావు గారి పైన పెట్టినటువంటి కేసు ఉపసంహరించుకోవాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మేము కూడా అదే ధోరణిలో పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు చేతగాక కాదు, కాకపోతే ఒక ప్రజాస్వామ్యంలో పద్ధతి ప్రకారంగా ఉన్న కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఒక పద్ధతి ప్రకారంగా పోవాలన్న ఆలోచనతో పోతా ఉన్నామే తప్ప మరి వారు చేసినట్టు మేము చేస్తే మంచిది కాదు, ప్రజలకు క్షేమం కాదు అని చెప్పేసి ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది. దాన్ని మేము రోల్ కరెక్ట్ గా నిర్వహిస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు ఏంటంటే ప్రభుత్వం చేసేటువంటి తప్పిదానాలు ఎత్తి చూపడంతో పాటు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చే విధంగా చేయడమే మా మాట, మా డ్యూటీ, మా బాధ్యత. అది చేస్తుంటే కూడా చెయ్యొద్దు అన్నట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందంటే ఏక చక్రాధిపత్యం. మరి అదే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అపనమ్మకం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక మరి అవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేక ఏది చేయాలో ఒక సీక్వెన్సెస్, ఒక పాలసీ డెసిషన్ లేక ప్రతిపక్షాల మీద పడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. రుణమాఫీ విషయంలో కూడా అంతే. మొన్ననేమో ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు పెడుతున్నామని చెప్పేసి అన్నారు. మరి నిన్న ఇరవై ఒక్క వేల కోట్లతో మొత్తం మాఫీ అయిపోయింది, క్లోజ్ అంటున్నారు. సో ఏంటంటే ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి చెప్పిన దానికి మంత్రులు కరెక్ట్ పద్ధతిలో లేకుండా వాళ్ళకు వాళ్ళు ఒకరిపైన ఒకరిపైన అపరాధం ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మరి అవి ఏదో మనం మాట్లాడి చూపిస్తున్నారన్న ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయినటువంటి మన హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇది మంచిది కాదు, విత్డ్రా చేసుకోవాల్సింది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.